ఆసీనులవ్వండి. తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగో కండ, ఎల్ల నృపుల గొలువ వెరుగవే బాసడి, దేశ భాషలందు తెలుగు లెస్స. పెద్దనామాత్య, నీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రానుజుగా జరగగా.
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణుండ శ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ నగ్రజానుజులే రనుజాగ్రజులుగా.
బాగు. కరినెత్తుకపోయి ఎలుక కలుగుందినియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవనానికి సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరులు చిలుకలెద్దులు శర్కరతో ననరించి ఆర్చ కడంగట్టడితో గరిమరిచే వర్తకొండ కరినెత్తుకపోయి అలుక కలుగున దినియన్.
ముద్దు పలుకుల ముక్కు తిమ్మన్న కవి అందుకోండి. గాడిద ఎచ్చంగదన్న ఘన సంపన్న. దీనిని పూరించండి. రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవకృపతో పూరించదు. ఆడిన మాటలను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న. బహుబాగు. దూర్జటి తిమ్మన్న కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నననాన నననాన నాన నననాన నననాన అనే సమస్యను మీరు పూరా చెయ్యండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూరణ కావిస్తాను. నేను నేను నిన్ను నిన్ను నేను నిన్నును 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 నుంగని లయతాళ సంగతుల ఘనకాల క్రమము పరిపూర్ణ మానసమున పలుకు కూని రాగముల మొదలు నల్లుచు పల్కుటినన్ నాన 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 నన నాన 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 నాన.
బహుబాగు. రామకృష్ణ, తదుపరి వంతు మీదే. మీ పదగుఫాన్ని మేమెరుగుదము. మేక మరియు తోక ఈ రెండు కొత్త పదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవర నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోక మేక, మేక తోకకు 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 తోక, తోక మేకకు తోక, తోక మేక, మేక తోక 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 మేక, మేక తోక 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 మేక, మేక తోక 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 మేక, మేక తోక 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 మేక.
బహుబాబు. రామభద్ర, గోలుకొండ, మూలకొండ, పూలదండ, కొత్తకొండ ఈ పదాలను ఆధారం చేసుకొని భారతరత్నంలో ఒక పద్యం చెప్పండి.
చిత్రం మహాప్రభు, రామభక్తుడైన నాకు భారతనం పూరణిచ్చారు, పూరణం చేతాను. ఓయి కురరాజని కొడుకు కోలకొండనుండు ముండమూల దిక్క బాండ బాండముండన గెలుపు గెలుపుతును బాండసుతుల నుండను బూండను రేకొత్త కొండ.
కొత్తకొండ అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆశువుగా ఒక పద్యం పూరించాలని వేరొకరు పంపారు.
శ్రీహరి శ్రీహరిభక్తి నాయక శ్రీకృష్ణదేవరాయలు కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జడనింది మడియించే సోమకు గర్భము కవ్వపు గొండ మూసెన్ గట్టియై హిరణ్యాక్షు గిట్టడ కింజను హరియన్ వధించే ప్రహ్లాదవంటుడై బలి బలిధనుంజు వంచించు కది కదియించే భార్గవుడై శస్త్రవృత్తి జండ దశరథ దశరథ రాముడై దశకుండు తెగడెర్ తెగడెర్చ శౌరయి దుష్టుల సంహరించె.
బహుబాబు. అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపించి చేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. పూరణ చేసేదను, ఆలకించండి. కొందరు పండితులు, కొందరు నాగరికులు కవులు, కొందరు చాతిరి ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులు, కొందరు నాయకులు మరియు కొందరు గాయకులు, అందరందరూ నందరందరూ. కవి పండితులారా, మీ సమస్య పురాణాలకు పద్యగానంతో మా మనసెంతో మురిసింది. సభ్యులకు కృతజ్ఞతలు.